నీ భార్యను కాదని భర్త గాని, భర్తను కాదని భార్య గాని తప్పుడు చూపులు చూశారో వాళ్ళ జీవితాన్ని దేవుడు సమాధి చేసేసాడు బైబిల్లో. మీకు తెలుసో తెలీదో? అవునండి. మత్తయి సువార్త 14వ అధ్యాయం 3వ వచనం, ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యను హెరోదియను ఉంచుకొన్నావు. రేయ్ హెరాడ్, నువ్వు చేసిన భయంకరమైన పొరపాటు ఏంటో తెలుసురా నీకు? మీ ఆవిడ్ని పక్కన పెట్టి అమాయకురాల్ని చేసి, పిచ్చిదాన్ని చేసి మీ ఆవిడ్ని ఇంకొక ఆవిడ్ని ఎవరినో ఉంచుకున్నా. ఆ పదం ఏందండి? నేనేమన్నట్లా ఉంచుకున్నారని నేనన్నానా, దేవుడే అన్నాడు? చదవండి. హెరోదియను ఏం చేసావు? ఉంచుకున్నావు. దేవుడు అస్సలు సహించడండి. సెకండ్ ఫ్యామిలీని మెయింటైన్ చేసి భార్యల కళ్ళు పొడిచే నీచుల్ని దేవుడు అస్సలు క్షమించడు. రాజునే విడిచిపెట్టలా, గుర్తుపెట్టుకో. ఒక విషయం చెప్తున్నా, గుర్తుపెట్టుకో. రాజుల్నే దేవుడు వదల్లా. నువ్వెంత, నీ బ్రతుకెంత, సామాన్యుడివి నువ్వు, విడిచిపెడతాడా? కొంతమంది ఇళ్లల్లోకి వెళ్తేనండి అన్ని కన్నీళ్లు కనపడుతుంటాయండి. నీళ్లు ఉండవు ఆ ఇంట్లో, ఎన్నప్పుడు కన్నీళ్ళే. మనసులో తలుచుకొని తలుచుకొని కుమిలిపోయి బయట చెప్పుకుంటే పరువు పోద్దని కన్నీళ్లు దిగమింగే స్త్రీమూర్తులు ఎందరో ఉన్నారు. ప్రతి 3 కుటుంబాల్లో ఒక కుటుంబంలో ఈ జబ్బు తాండవిస్తుంది. మన క్రైస్తవులు ఏమైనా తక్కువ తిన్నారనుకున్నారా? తిన్నారా? <laughs> మన క్రైస్తవులు ఏమైనా తక్కువ తిన్నారా అంటే ఈ విషయంలో అన్యులు బెటర్ అనిపిస్తారు. అన్యులు చాలా విషయాలు బెటర్ అనిపిస్తారండి. మన క్రైస్తవుల్లో ఉన్నారండి దౌర్భాగ్యులు. సంఘాలకు వస్తారు, చర్చీలకు వస్తారు, కానుకలు ఇస్తారు, పాటలు పాడతారు, గొప్ప గొప్ప ప్రసంగాలు కూడా చేస్తారు. మళ్ళా వీళ్ళు చేసే అన్ని దిక్కుమాలిన పనులు, దరిద్రపు కొట్టు పనులు. ఎవడికి కావాలరా నీ సేవ? ఎవడికి కావాలి? నీ బ్రతుకు చూసుకో సరిగ్గా ఎలా ఉందో. అనుకుంటున్నావేమో ఎవరు అడుగుతారులే నన్ను, మా ఆవిడ ఇదో పెద్ద పిచ్చిది, వెరిది, రెండు కొడితే పడుండేది, ఈ నన్నేం చేసిద్ది, నా వెనక పలుకుబడి ఉంది, నేనేం చేసినా చెల్లిద్ది అని గర్వంతో విర్రవీగుతున్నావేమో. రాజులాంటోనే దేవుడు కడిగేశాడు. హేరోదు దగ్గరికి వెళ్ళిపోయాడు యోహాను. రే హేరోదో, మీ ఆవిడ్ని అన్యాయం చేసి ఇంకొక ఆవిని నువ్వు ఉంచుకున్నావు. ఇంకా చదవండి కింద నెక్స్ట్. ఇంకా ఏమన్నాడు? ఇది న్యాయం కాదు, ఇది న్యాయం కాదు అని యోహాను చెప్పేశాడట బహిరంగంగా. చివరికి పురుగులు పడి చచ్చాడండి. మీకు తెలుసో తెలీదో, పురుగులు పడి చచ్చాడు. నిజంగానే లిటరల్గానే పురుగులు పడి చచ్చాడు.
నామకేవాసి కాదు, నిజంగానే పురుగులు పడి చచ్చాడు. ఆ తర్వాత అపోస్తల కార్యాలకు మీరు పోతే మలాకీ గ్రంథంలో మంచి మాట అంటాడు చూడండి, భార్యల పక్షాన మాట్లాడుతూ ఆయన. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 14 నుంచి 16. అది ఎందుకని మీరు అడుగగా, యవ్వన కాలమందు నీవు పెండ్లి చేసుకొనిన అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షాన యెహోవా సాక్షి. రేపొద్దున నీపై నింద మోపేవాడు ఎవరనుకున్నా? పైనున్నవాడు, సమస్తాన్ని పరిశీలిస్తున్నవాడు ఒకడున్నాడు. మన కుటుంబంలో ఎవరి ద్వారా మన కుటుంబాలు కూలిపోతున్నాయో, మన గృహాలు ఎవరి వల్ల పాడైపోతున్నాయో వాళ్ళను ఒకరోజు అడిగే ఒక దినం రాబోతుందట. జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాడు. మన జీవితాల్ని దుర్వినియోగం చేసుకోవద్దు, మీకు ఇచ్చిన జీవితాలని చెప్తున్నాడు దేవుడు. ఆ మధ్య నిజంగానండి ఏదో అనుమానం అండి, నిన్న కూడా ఒక ఉదాహరణ చెప్పా కదా మీకు. అనుమానంతోనండి కత్తి తీసుకొని తలకాయ నరికి రోడ్డు మీద లాక్కెళ్ళిపోతున్నాడండి. సరే వీడియో చూడండి, నన్ను ఉంటుంది హెడ్ కటింగ్ వీడియో ఉంటుంది చూడు. నిజంగా భయం అనిపించింది ఆ వీడియో చూసినప్పుడు. నిజంగా అరే ఇంకా అది నిజమో కాదో తెలీదు, ఒకవేళ నిజమైనా నీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అంత అవసరం అనుకుంటే దేవుడు ఆ విషయంలో పక్కన పెట్టేసేయమని చెప్పాడు. అట్లాంటి దాన్ని, అలాంటి స్త్రీని, ఆవిడ్ని నువ్వు అవసరమైతే నీకు ఇచ్చిన చట్ట ప్రకారం నువ్వు మూవ్ కాకుండా తల నరికేసావంటే నరికి పడేసాడు అంతే. హెడ్ కటింగ్ అని ఉంటుంది చూడు, అది చూడండి, నన్ను ప్లే చేయండి. అదిగోండి చూస్తున్నారా? రోడ్డు మీద చూడండి, నాటి రోడ్డు పట్ట పగలది, మళ్ళీ అర్ధరాత్రి కూడా కాదు. కొడవలు పట్టుకున్నాడు, అదిగోండి కొడవలు పట్టుకున్నాడు చేత్తో. ఇటువైపు చేత్తో ఏముందనుకున్నారు? తల. చూడండి తల, అదిగో ఆ కింద బార్ లైన్ ఆఫ్ చేసేసాను అది. అదిగోండి చూస్తున్నారా తల? అదిగోండి తల, తలకి అదిగోండి అదిగోండి తల పట్టుకొని పోతున్నాడు. అనుమానం, పెనుభూతం. లైట్స్ ఆన్ చేయండి చాలు. ఈరోజు వైవాహిక వ్యవస్థ అనుమానాల పుట్టై కూర్చుందండి. ఎందుకు ఈ విషయాన్ని ఎక్కువసేపు నొక్కి చెప్తున్నానంటే కళ్ళారా కొన్ని చూస్తున్నా నేను బయటికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది, వీళ్ళకి ఇంక ఇంతకంటే పెద్ద వాక్యాలు ఎందుకు, వీళ్ళు ప్రాథమిక విషయాల్లోనే తప్పిపోయారు కదా క్రైస్తవ జనాంగం. కొన్ని కొన్ని సభల్లోనండి గొప్ప గొప్ప జ్ఞాన సంగతులు చెప్దామని వెళ్తుంటానండి. ఓ అసలు దేవుడు అంటే ఏంటి, ఆయన జ్ఞానం, ఆయన శక్తి గురించి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్నిసార్లు చూసినప్పుడు అనిపిస్తుంది వీళ్ళకి ఎందుకు ఇంత జ్ఞానం, ప్రాథమిక విషయాలే తప్పిపోయారు, చిన్న చిన్న విషయాల్లోనే బ్రతుకులు సరిగ్గా లేవు, ఇలా జ్ఞానం ఎందుకు, బుద్ధివాక్యమే ముఖ్యం అనిపిస్తుంది కొన్నిసార్లు. నిజం, కళ్ళ ముందు కుటుంబాలు కూలిపోతున్నప్పుడు ఎందుకండి సైన్స్లు, ఎందుకండి హిస్టరీలు మనకు చెప్పండి. ప్రాథమిక విషయాల యందు నీ బ్రతుకు ఎలా ఉందో ఒక్కసారి చూసుకో. నా చెల్లెమ్మ, నా అన్న, నా తమ్ముడా, నా అక్క, ప్రాథమిక విషయాల్లో మన బ్రతుకులు ఎలా ఉన్నాయి?